అదాటన మీరు డిప్యూటీ సీఎం అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని చెప్పేసి చాలా ఒక తీవ్ర స్థాయిలో ఒక ఆరోపణ చేశారు. ఆరోపణ చేయటమే కాకుండా మీరు కోర్టుకు కూడా వెళ్ళారు. అక్కడ ఏం జరిగింది సార్? అందులో అధికార దుర్వినియోగం, ఆయన బేసిక్గా ఆయన సినిమా నటులు, స్టార్ హీరో, సినిమా తీశారు, ప్రచారానికి వెళ్ళారు, తప్పేం లేదుగా అందులో. మీకు తప్పెక్కడ కనిపించింది చెప్పండి.
ఇప్పుడు అతను సినిమాలో యాక్ట్ చేయడం అన్నదానికి మాకు ఎలాంటి ఆక్షేపణ లేదు. యాక్టింగ్ అనేది ఒక ప్రొఫెషన్గా ఆయన ఎంచుకున్నారు, అది అతని fundamental right. We have no issue on that. But being a minister, cabinet minister in a state cabinet, he has a code to follow. ఒక్కసారి మనం ప్రజా జీవితంలో, అది కూడా ఒక ఎగ్జిక్యూటివ్ పదవిలో ఉన్నప్పుడు పబ్లిక్ సర్వెంట్గా వారు యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో దాన్ని విస్మరించి నేను యాక్టింగ్ చేసుకుంటాను, వేరే వ్యాపారాలు చేసుకుంటాను అని అంటే అప్పుడు వ్యాపారాలే చేసుకోవాలి కానీ ఇలా మంత్రిగా రాకూడదు. libaration congress party అనేది ఒక రాజకీయ పార్టీ. మేము Representation of People's Act nineteen fifty one ప్రకారంగా రిజిస్టర్ చేసినాం. ఎనీ పొలిటికల్ రిజిస్టర్డ్ పార్టీ పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడంతో పాటు ప్రభుత్వం చేసే తప్పుల్ని ప్రజల తరపున ప్రశ్నించడం అనేటువంటిది చేయడం ఒక బాధ్యత. సో అందులో భాగంగానే మేము వీరు చేస్తున్నటువంటి తప్పుల గురించి మాట్లాడాల్సి వచ్చింది. అంటే చాలామంది మంత్రులు ఉన్నారు, మీరు ఇతని గురించి ఎందుకు మాట్లాడారు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఎక్కడ తప్పు జరిగిందో, ఎవరు దుర్వినియోగం చేస్తున్నారో అది మాట్లాడతాం కానీ అందరిది అందరిది మాట్లాడలేము. రెండో పాయింట్ ఏంటంటే, సినిమా ఇండస్ట్రీ అనే కదా ఈరోజు అంటున్నారు.
నేను అదే అక్కడికే రాబోతున్నా. దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఒకటి రెండు సినిమాలు చేశారు ఆయన. అప్పుడు ఎంచని నేరం, అప్పుడు లేని తప్పు ఇవాళ విజయ్ కుమార్ గారికి ఎలా కనిపించింది?
అదే అదే చెప్పబోతున్నాను నేను. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అంటున్నారు, అంతకుముందు సినిమా ఇండస్ట్రీ అని అనేవాళ్ళు కాదు కదా. సో ఇండస్ట్రీ అంటే ఏంటి? ఒక వ్యాపారం చేసేటువంటి సంస్థ అని అర్థం. సో సినిమాల్లో నటించడం కానీ సినిమాల్లో చేసే ప్రతి కార్యక్రమం కూడా వ్యాపారమే. ఒక మంత్రిగా ఉండి వ్యాపారం ఎలా చేస్తాము? ఆ వ్యాపారానికి ట్యాక్స్లు కూడా కడుతున్నారు.
అప్పుడు ఆయన కూడా కట్టుంటారు ఆ మాటకు వస్తే.
అసలు అంటే సినిమాలో నటించడం అనేది అప్పుడు ఆ ప్రొఫెషన్ సర్వీస్ ట్యాక్స్ కింద లేదు ఆ రోజుల్లో, నైన్టీన్ ఎయిటీస్ అది.
ఆ రోజుల్లో లేదంటారు.
సో ఎయిటీస్లో సర్వీస్ ట్యాక్స్ లేదు. ఇప్పుడు గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ ఇప్పుడు జిఎస్టీ వచ్చింది. అంతకుముందు ఓన్లీ సర్వీస్ ట్యాక్స్ అనేది సపరేట్గా ఉండేది, ఏది జిఎస్టీ రాకముందు కూడా.
సో సర్వీస్ ట్యాక్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఏవేవి సర్వీస్ అనే బిజినెస్ కింద వస్తాయని తీసుకుని ట్యాక్స్ వచ్చింది. సో ఆ ట్యాక్స్ వేసినప్పుడు వ్యాపారం చేసినప్పుడు ట్యాక్స్ కట్టాలి, అది దానిలో ఉన్నటువంటిది. ఎప్పుడో నైన్టీన్ ఎయిటీస్లో ఉన్నటువంటి అంశాన్ని ఇప్పుడు నై ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మాట్లాడటానికి అవకాశం లేదు. ఎందువల్ల అంటే చట్టాలు చాలా మారిపోయినాయి.
మీరు గౌరవ హైకోర్టును కూడా మెట్లు కూడా ఎక్కారు మీరు.
అది ప్రధాన కారణం ఏంటంటే మేము గవర్నమెంట్ని అడిగాం. మేమేం చెప్పామంటే మంత్రిగా ఉండి అతను అధికార దుర్వినియోగం చేస్తున్నారు, దీన్ని విచారించి చర్య తీసుకోండి. అతను సినిమాలో నటిస్తాడా నటించడా అన్న దాని గురించి మేమేం మాట్లాడలేదు. అతను నటించిన సినిమాకి నూట యాభై రూపాయలు ఉండే టికెట్ ఆరు వందల యాభై రూపాయలు చేయించుకున్నాడు. అది కూడా ఇతని రిఫరెన్స్లో ఆ జీవో ఇచ్చారు. జీవో ఇచ్చేటప్పుడు రెమ్యునరేషన్స్, ఈ హీరోస్ వాళ్ళు తీసుకున్న రెమ్యునరేషన్స్ మైనస్ చేసి ప్రొడక్షన్ కాస్ట్ తీసుకుని హండ్రెడ్ క్రోర్స్ దాటితే అప్పుడు ఇలా ఇవ్వడానికి అవకాశం ఉంది, టికెట్లు పంపుకు అవకాశం ఉంది. ప్లస్ ప్రొడక్షన్ ట్వంటీ పర్సెంట్ ఏపీలో జరిగి ఉండాలి ఆ సినిమాకి, లేకపోతే అది క్వాలిఫై కాదు. అలా క్వాలిఫికేషన్ ఉందా లేదా చెక్ చేయకుండా వీళ్ళు కేవలం ఇతని అధికారాన్ని వాడి టికెట్లు పెంచారు.
ప్రొడక్షన్ అంతా ఆయన అక్కడే చేశారు కదా సార్, ఏపీలోనే సపరేట్ సెట్టింగ్స్ కూడా వేయించుకొని చేసుకున్నారుగా. Maximum I think more than sixty seventy percent అక్కడే జరిగింది,
ఎక్కడ? ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్లో జరిగింది. మీరు చెప్పేది హరిహర వీరమల్లుకు సంబంధించి, అవునా?
ఎస్, ఓకే. సో ఒకవేళ ఆ నామ్ కనుక ఫుల్ఫిల్ అయ్యి ఉంటే, ఏది ప్రొడక్షన్ కనుక అక్కడ చెక్ చేయాలి, చెక్ చేసి ట్వంటీ పర్సెంట్ ప్రొడక్షన్ అక్కడ అయిందా లేదా అనేది చూడాలి. రెండోది ఇది చూడాలి, టికెట్స్ పెంచడానికి హండ్రెడ్ క్రోర్స్ అబోవ్ ఉందా లేదా అనేది. ఇట్లాంటి
డెఫినెట్గా అది అది సాంకేతికంగా మీరు లేవనెత్తింది ఇంపార్టెంట్ ఇష్యూనే. అంటూ ఆ టికెట్ల విషయంలో ఖచ్చితంగా మీరు అడిగింది, మరి గవర్నమెంట్ ఏం చెప్పింది మీరు అడిగితే?
వాళ్ళు అసలు దాన్ని స్పందించలేదు. స్పందించలేదు కాబట్టి హైకోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. సో హైకోర్టుకు వెళితే ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే అడిషనల్ I mean advocate general వచ్చినారు. వారు వచ్చి ఎన్టీ రామారావు నటించడానికి తప్పు పట్టలేదు అప్పుడు కోర్టు. సో ఇప్పుడు ఇది ఇది కూడా తప్పు పట్టడానికి అవకాశం లేదు, అది సెటిల్ అయిపోయింది సబ్జెక్ట్, టైం వేస్ట్ కార్యక్రమం అనేసి ఆయన చెప్పి వెళ్ళిపోయారు. అంతేగాని నైన్టీన్ ఎయిటీస్లో సర్వీస్ ట్యాక్స్ అనేది లేదు. ఈరోజు దీనికి ఇది ఇది వ్యాపారం, వ్యాపారానికి వీళ్ళు ట్యాక్స్లు కడుతున్నారు, మంత్రిగా ఉండి వ్యాపారం చేయకూడదు అనేది ఒకవైపు అయితే, అధికారాన్ని వాడుకుని టికెట్లు పెంచుకుని తన యూనిట్కి తన నటించిన సినిమాకి ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. ఏదైతే రాగద్వేషాలు లేకుండా అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని ఆయన ఆయన చేసిన ప్రమాణం ఏదైతే ఉందో, ఇక్కడ రాగద్వేషాలకు లోనయ్యి నెపోటిజం, ఆయన సినిమాకి డబ్బు వచ్చే కార్యక్రమాలు, ఇంతకు మించినటువంటి దుర్వినియోగం ఏముంటుంది? ఇది విచారించండి అని అడిగాం మేము.
ఎన్టీ రామారావు మీద వెళ్ళింది ఏంటంటే అతన్ని డిస్క్వాలిఫై చేయండి అని వెళ్ళారు ఆ రోజు high court.
హ్మ్.
Our plea is different, their plea is different.
Okay.
మేము డిస్క్వాలిఫై చేసే ఏజెన్సీ కాదని హైకోర్టు చెప్పింది.
హ్మ్.
ఇక్కడ మేమేం అడుగుతున్నామండి, ఎత్తలేదు, డిస్క్వాలిఫై చేయమని అనలేదు.
మీరు ఆ ప్రస్తావన ఎత్తలా. హ్మ్. విచారణ చేయండి.
ఆయన సినిమాలు నటించడం తప్పు అని కూడా మేము చెప్పలేదు. మేమేం చెప్పామంటే అతను మంత్రిగా ఉండి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు, సినిమానే వ్యాపారం చేస్తున్నాడు, అది కోడ్ వైలేషన్ అవుతుంది.
సినిమా వ్యాపారమే కదండి, కొత్తగా ఏం చేసేదే ఉంది.
అదే మరి వ్యాపారం చేయకూడదు కదా మంత్రిగా ఉన్నప్పుడు. సపోజ్ మీరు సినిమా చేసుకోవచ్చు, అది వ్యాపారం అనేది అందరికీ తెలుసు, చేసుకోవచ్చు అని మీరు చెప్తే మంత్రులు అందరూ చేసుకోవచ్చుగా.
హ్మ్.
ఇప్పుడు మంత్రులు చాలామంది ఉన్నారు, వాళ్ళకి చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఇప్పుడు ఆయన మున్సిపల్ మినిస్టర్ ఉన్నాడు, ఆయనకి ఎడ్యుకేషన్ వ్యాపారం ఉంది, విద్యా వ్యాపారం ఉంది, అట్లా చాలామందికి వ్యాపారాలు ఉన్నాయి.
హ్మ్.
ఇక ఆ వ్యాపార సంస్థల్లో వాళ్ళే డైరెక్టర్లుగా చైర్మన్లుగా ఉండి ఇక్కడున్న అన్ని మళ్ళించుకుంటూ ఉండొచ్చు కదా. గవర్నమెంట్లో వచ్చే అన్ని ప్రాజెక్ట్స్, అన్ని అవకాశాలు వాళ్ళ వ్యాపార సంస్థలకు మళ్ళించుకోవచ్చు కదా. బ్లాంకెట్గా ఓపెన్ చేసేయండి, ఏ మినిస్టర్ అయినా వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పండి. అదే అదే చట్టం అసెంబ్లీలో పెట్టి చట్టం చేయండి. మేము మంత్రులుగా ఉంటాం, ఉండి వ్యాపారాలు చేసుకుంటాం, మా మా మంత్రిగా ఉండే అధికారాన్ని మా వ్యాపార సంస్థలకు వాడుకుంటాం, ప్రభుత్వ నిధులు మళ్ళించుకుంటాం అని చెప్పండి, నో ప్రాబ్లం.
హ్మ్.
అది చట్టం చేయండి. మీకు మీకు దమ్ము ధైర్యం ఉంటే మంత్రులు వ్యాపారం చేయొచ్చు అని చట్టం చేయండి.
మీరు వచ్చి ఇవాళ హఠాత్తుగా కూటమి ప్రభుత్వానికి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలో లేకపోతే ఆ నాయకులే వీళ్ళే వ్యాపారాలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి ఆ సమయంలో మీరు అక్కడ బ్యూరోక్రాట్గా you have served at higher level మీరు చేశారు. అక్కడెక్కడ మీకు అవినీతి కనిపించలేదండి?
ఇప్పుడు అసలు మొట్టమొదట మినిమం ఇంగితం అనేది ఉండాలండి. ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం జ్ఞానం తెలుసుకోవడం అనేది కూడా అవసరం. చట్టాల గురించి కొంచెం తెలుసుకోవడం అవసరం. ఈ బయట మాట్లాడే వాళ్ళందరికీ కూడా నేనేం చెప్తానంటే కనీసం ఇంగిత జ్ఞానం తెలుసుకోండి. ఒక ఆఫీసర్గా ఉన్న వారికి ఒక civil service code of conduct ఉంటుంది. వైల్ we are serving, మనం పదవిలో ఉండి పనిచేస్తున్నప్పుడు అప్పుడున్న ప్రభుత్వం ఏ పథకాలు తెస్తుందో, ఏ ఏ ప్రో పాలసీలు ఇస్తుందో వాటిని అమలు చేయటం తప్ప వాటి గురించి బయట మాట్లాడకూడదు మనం.
ఇప్పుడు లేరుగా, ఇప్పుడు మాట్లాడచ్చు కదా. అప్పుడు అవినీతి జరిగి ఉంటే
అప్పుడు మాట్లాడలేదు అని అడిగితే అప్పుడు ఎలా మాట్లాడతాము?
ఇప్పుడు మాట్లాడకపోయి ఉండొచ్చు.
We are bound by code of conduct.
But ఈరోజు మీరు మీ మీ నోటీస్లో ఉండి ఆ రోజు మీకున్న విధి నిర్వహణలో భాగంగా మీరు మాట్లాడి ఉండి ఉండకపోవచ్చు మీకు.
మాట్లాడే అవకాశం లేదు. తప్పు మాట్లాడితే అప్పుడు అప్పుడు మాట్లాడితే తప్పు, ఇప్పుడు మాట్లాడకపోతే తప్పు.
ఇప్పుడు మరి కంపేర్ చేసి చూస్తే
ఇప్పుడు అధికారంలో ఎవరున్నారు? అధికారంలో ఉన్నవాళ్ళు చేస్తున్న పనుల గురించి కదా. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ప్రజలు తిరస్కరించారు. నువ్వు నీ పాలన మాకు అవసరం లేదని వెనక వెనక తోసేశారు. ప్రజలు తిరస్కరించిన వాటి గురించి మాట్లాడి మనం ఏం చెప్తాం? ప్రజలు ఆల్రెడీ ఒక జడ్జిమెంట్ ఇచ్చేశారు.
మ్యాండేట్ ఇచ్చారు.
So when they have give when they have given a judgement, తీర్పు ఇచ్చారు కదా. తీర్పు ఇచ్చిన అంశం గురించి పదే పదే మాట్లాడి ఏంటి ప్రయోజనం? ఇప్పుడు జరుగుతున్న పాలన గురించి, అందులో ఉన్నటువంటి తప్పు ఒప్పుల గురించి మాట్లాడటం ఒక రాజకీయ పార్టీ.